నమస్తే. స్వస్తి వాచనంలోని నాలుగవ మంత్రం ఇది కూడా ఋగ్వేదంలో ఉంది. ఇది ఐదవ కాండంలోని యాభై ఒక అధ్యాయంలోని పన్నెండవ మంత్రం. ఈ మంత్రం ఏంటంటే, ఓం స్వస్తయే వాయుముపబ్రవామహై సోమం స్వస్తి భువనస్య యస్పతిః బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్యాసో భవంతు నః. దీని అర్థం ఏంటంటే, యహ ఎవడు, భువనస్య పతిః జగదీశ్వరుడు, ఈ జగత్తుకు పతియో, అట్టి వాయు జగత్తునకు గతినిచ్చు పరమేశ్వరుని, సోమం శాంతదాయకుని, స్వస్తయే శుభము కొరకు, ఉపబ్రావమా ఉపబ్రవామహై ఉపబ్రవామహై అంటే స్మరింతుముగాక, అతడు స్వస్తి శుభంకరుడగుగాక, సర్వగణం సమస్త జీవగణములు తనయందుగల బృహస్పతిం గొప్పవాని కన్నిటికంటే స్వామియగు పరమేశ్వరుని, ఉపబ్రావామ హై కీర్తింతుముగాక, ఉపబ్రామవ అంటే ఉపబ్రవామహై అంటే కీర్తింతుముగాక, ఆదిత్యాసహ దివ్యశక్తులు, ద్వాదశ మాసములు, నహ మాకు, స్వస్తయే శుభము కొరకు, భవంతు అగుగాక. పరమేశ్వరుడు భువనపతి. భువనము అంటే ఈ త్రిలోకాలతో కూడిన ఈ జగత్తు, అంటే ద్యులోకము, అంతరిక్షము, పృథివీలోకము. ఇది అంటే జగత్తును మూడు భాగాలుగా విభజిస్తే పైనున్నవన్నీ ద్యులోకము, కిందున్నది పృథ్వీలోకము, మధ్యలో ఉన్నది అంతరిక్షము. అంటే ఈ సౌర కుటుంబంలోనే అనేక గ్రహాలు ఉన్నాయి, చంద్రుళ్ళు ఉన్నాయి. ఇలాంటి సౌర కుటుంబాలు అనేకం కలిస్తే బ్రహ్మాండం అవుతుంది, అనేక బ్రహ్మాండాలు కలిస్తే జగత్తు అవుతుంది. ఈ జగత్తుకు పతి ఎవరు? ఆ పరమేశ్వరుడు. ఆ జగత్తు పతి, ఈ భువనపతి, అతడి జగత్తునకు గతి ప్రదాత. ఈ జగత్తు లోపల ఈ గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు అంటే సూర్యుళ్ళు, చంద్రుళ్ళు, ఈ భూమి లాంటి గ్రహాలన్నీ కూడా గతి చెందుతున్నాయి. అంటే పరిభ్రమణము, భ్రమణము చేస్తున్నాయి. అంటే స్వయం ప్రకాశక లోకాలేమో భ్రమణం చేస్తూ ఉన్నాయి, ఈ మిగతా లోకాలన్నీ కూడా భ్రమణము, పరిభ్రమణం కూడా చేస్తున్నాయి.
ఈ వీటిలో గతి ఉంది. అంటే ఈ గోళాల్లో కాదు, ఈ గోళాల చుట్టూన్న వాతావరణంలో కూడా గతి ఉంది. వాయువు లోపల గతి ఉంది, భూమి మీద పుట్టిన పదార్థాల లోపల గతి ఉంది, అన్నిటి లోపల గతి ఉంది. అతడు గతి ప్రదాత, శాంతిదాత, అంటే శాంతినిచ్చువాడు. ఈ సమస్త లోకాల యందు, లోకముల్లో ఉన్న పదార్థముల యందు శాంతినొసగినవాడు, అన్నిట్లో శాంతిని ఇచ్చినవాడు, అన్నిటి ద్వారా మనకు శాంతిని ప్రదాత అంటే శాంతిని ఇచ్చువాడు. బ్రహ్మాండమున గల గొప్ప వ్యగు, ఈ బ్రహ్మాండం లోపల గొప్ప వ్యగు సూర్యాది దేవతలకు అన్నిటికీ, అంటే ఈ ఈ ప్రపంచం లోపల అంటే ఈ జగత్తు లోపల గొప్పది అంటే మనకు కనిపించే దాంట్లో గొప్పది ఏంటిది? సూర్యుడు. ఆ సూర్యుడు సూర్యుడు అటువంటివి లోకాలకు అతడు పతి, ఈశ్వరుడు. అంటే గొప్ప లోకాలంటే ఏంటివి? సూర్య. అంటే గ్రహాలకు ఉపగ్రహాల కంటే గొప్ప లోకం ఏంటిది? సూర్యాది లోకాలు. సూర్యాది లోకాలకు కూడా అతడు పతి, అంటే యజమాని, అధిష్టాత, అతని ఆధీనంలో ఉంటాయి. సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తున్నాడు? ఈశ్వరుని ద్వారా ప్రకాశిస్తున్నాడు. అతడు పతి, సూర్యాది దేవతలన్నింటికి పతి, పాలకుడు, వాటిని పాలిస్తున్నాడు. కనుక ఆ పరమేశ్వరుడు ఈ సమస్తానికి స్వామి, యజమాని. సమస్త లోక లోకాలకు యజమాని ఎవరు? ఆ పరమేశ్వరుడే. సమస్త భూతగణములకు ఆధారం. ఈ ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, ఈ ఐదు భూతాలకు అతడు ఆధారం. ఈ ఐదు భూతాలు పనిచేస్తున్నాయంటే అతని ఆధారంలోనే. ఆ భూతాల ద్వారానే ఈ సమస్త లోకాలు నిర్మించబడ్డాయి. తర్వాత సమస్త పదార్థాలు నిర్మించబడ్డాయి. ఈ రకరకాల ఉత్తమోత్తమమైన దేహాలు కూడా ఆ పంచభూతాల నుంచే ఉత్పత్తి అయినాయి. వీటన్నిటికీ భూతగణములకు ఆధారం ఎవరు? పరమేశ్వరుడు. అంతేకాదు, సమస్త భూతగణములంటే సమస్త జీవరాశులు, అంటే పశుగణము, పక్షిగణము, రకరకాల జాతి గణాలు ఉన్నాయి. ఆ గణములన్నిటి కూడా, జాతులన్నిటి కూడా ఎవరు పతి, అధిపతి, యజమాని, స్వామి ఆ పరమేశ్వరుడే. అన్నిటికీ ఆధారం ఎవరు? అతడే. ఈ పంచభూతాలకు, ఈ పంచభూతాల్లో వ్యాపించి ఉన్న ఈ భూతములన్నిటికంటే జీవులన్నిటి కూడా అతడే పతి, యజమాని, స్వామి. అతడు మనకు శుభములను ఇచ్చేవాడు. శుభముల కోసం అంటే శుభములను కోరి అతన్ని మనం ప్రార్థించాలి. ఈశ్వరుని మనం ప్రార్థించినప్పుడు మనం కూడా శుభకరమైన కర్మలు చేయాలి. ఈశ్వరుణ్ణి ఏ విధంగానైతే మనం శుభమిమ్మని కోరుకుంటున్నామో మనం కూడా అందరికీ శుభాన్ని ఒసగాలి.
శుభకరుడు అతడు. శుభకరుణ్ణి మనము శుభమైన కర్మలు చేస్తూ ప్రార్థించాలి, మనకు శుభాన్ని ఇంకా ఇమ్మని. అతన్ని ఎప్పుడు కీర్తిస్తుండాలి, స్తుతిస్తుండ స్తుతిస్తుండాలి ఆ పరమేశ్వరుని. ఎందుకంటే అతడిలో ఉన్న దివ్యమైన శక్తులు ఎక్కడ లేవు. అతడు దివ్యమైన శక్తులతో కూడి ఉన్నాడు. దివ్యమైన శక్తులకు అతడు ఆధారము స్వామి, దివ్యమైన శక్తుల ప్రదాత కూడా అతడే. కనుక ఆ పరమేశ్వరుని దివ్యమైన శక్తులు ఇమ్మని, శుభాన్ని ఇమ్మని ఆ పరమేశ్వరుని నిత్యము ప్రార్థిస్తుండాలి. ఈ మంత్రం లోపల యహ ఎవడు, భువనస్య పతి జగదీశ్వరుడు, ఈ సమస్త భువనానికి భువనాలకు జగదీశ్వరుడు ఈశ్వరుడు, అట్టి వాయు జగత్తునకు గతినిచ్చు. అంటే జగత్తు లోపల ఏ పదార్థం కూడా ఊరికే లేదు, దేని పనిది చేస్తూనే ఉన్నాయి, కదలికలో ఉన్నాయి. ఆ గతి ఎవరిస్తున్నారు? పరమేశ్వరుడు ఇచ్చాడు. సోమం శాంతిదాయకుడు, అతడు శాంతిదాయకుడు. అంటే ఇన్ని లోకాలు కూడా దేని కక్షలో అవి తిరుగుతున్నాయి, ఏవి కూడా అశాంతిని చేయట్లేవు, అన్నీ శాంతియుతంగానే ఉన్నాయి. స్వస్థయే శుభము కొరకు. ఉపబ్రామ ఉపబ్రవామహై ఉపబ్రవామహై అంటే ఉపబ్రవామహై అంటే స్మరింతుముగాక. అతడు అంటే ఆ పరమేశ్వరుడు స్వస్తి శుభంకరుడగుగాక, మనకు ఏ విధంగానైనా శుభాలు ఇస్తున్నాడు, కానీ అతన్ని శుభం పొందే అర్హతను మనము కలిగి ఉండాలి మనం. అంటే ఆ ఈశ్వరుడి యొక్క శుభాన్ని పొందే అర్హత మనకు కలిగించాలని ఆ శుభంకరుణ్ణి మనం కోరుతున్నాము. సర్వగణం అంటే సమస్త జీవజాతులు, సర్వగణం అంటే సమస్త పదార్థాలు, సర్వగణం అంటే సమస్త భూతాలు, ఇవన్నీ అర్థాలు వస్తాయి. అంటే ఒక పదార్థాల సమూహాన్ని గణము అంటాము, లేదా జాతి అంటాము. ఆ జాతిలో ఉన్న ఒక్కొక్క పదార్థాన్ని ఏమంటాము? వ్యక్తి అంటాము. అంటే కొన్ని వ్యక్తులు కలిస్తే జాతి అవుతుంది. ఈ జాతులు అనేటివి జీవజాతులే కాదు, నిర్జీవ జాతులు కూడా ఉన్నాయి, రకరకాల జాతులు. అంటే ఈ పంచభూతాలు కూడా ఒక జాతి, భూతాల జాతి. ఈ భూతాల జాతికి కానీ జీవజాతులకు కానీ ఇంకా మిగతా నిర్జీవ జాతులకు, భూతాల ద్వారా ఏర్పడ్డ నిర్జీవ జాతులన్నిటికి కూడా అతడే స్వామి. అంటే అతడు సర్వగణానికి స్వామి, బృహస్పతి గొప్పవానికంటే గొప్పవాడు. ఈ సమస్త ఈ నిర్జీవ పదార్థాల లోపల గొప్ప పదార్థాలు ఏంటివి? సూర్యాది లోకాలు. వాటికి స్వామి అతడు, గొప్ప పదార్థాలన్నిటికంటే గొప్పవాడు. స్వయం ప్రకాశక సూర్యాది లోకాలకు ప్రకాశాన్ని నొసుకువాడు, దాన్ని ఆధీనంలో ఉంచుకున్నవాడు, దాన్ని పాలించువాడు, సూర్యాది లోకాలను పాలించువాడు. స్వామియగు ఆ పరమేశ్వరుణ్ణి ఉపబ్రవామహై అంటే కీర్తింతుముగాక, స్తుతింతుముగాక, పొగడుదుముగాక.
ఆదిత్యాసహ దివ్యశక్తులు, ద్వాదశ మాసములు దివ్యమైన శక్తులు, పన్నెండు మాసాలు. అంటే ఈ ప్రపంచంలో ఉన్న దివ్యశక్తులు అంటే చేతన దేవతలు కానీ జడదేవతలు కానీ పన్నెండు మాసాలు కానీ మాకు స్వస్థయే నహ మాకు స్వస్థయే శుభములను వసుకుగాక, శుభము కొరకే అవి పనిచేయుగాక, భవంతు అగుగాక. అంటే అండి పన్నెండు మాసాలు, పన్నెండు మాసాల లోపల ప్రతి వారము, ప్రతి దినము, ప్రతి గంట, ప్రతి గడియ, ప్రతి క్షణము కూడా మనకు శుభాన్నిచ్చే విధంగానే ఉండాలి. ఏ క్షణము కూడా మాకు అశుభం అనేది కలగకుండా ఈ మాసాలు కూడా మాకు సహకరించాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాము. ఆ విధంగా ఈ స్వస్తి వాచన మంత్రాలు మనకు స్వస్తిని, శుభాన్ని ఇస్తాయి ప్రతి నిత్యము అర్థవంతంగా మనము ధ్యానిస్తే. కనుక తప్పకుండా అందరము ధ్యానించాలి ఆ ఈశ్వరుని యొక్క వాణ్ణి, ఈశ్వరుని కొరకు, ఈశ్వరుని యొక్క ఆ ఐశ్వర్యాలను, సుఖాలను, చివరికి ముక్తిని, మోక్షాన్ని పొందడం కోసము ఈ స్వస్తివాచన మంత్రాలను మనము ప్రతినిత్యము ఉపాసించాలి. నమస్తే.